మొన్న శ్రీరామనవమి రోజున జరిగినటువంటి సంఘటన వింటే హిందూ మతం మీద వాళ్ళు చేసినటువంటి దాడి ఏ విధంగా ఉంటుందా అనే దానికి ఒక ఉదాహరణ. దీని గురించి చెప్పాలంటే ముందుగా కొంత నేను రాముల వారి విశిష్టత గురించి మీకు నేను చెప్పాలి. రాముల వారి గురించి ఆ రోజున వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడుగుతారు. ఒక సత్యం, ధర్మం, న్యాయం అన్నీ కలిసి ఒక వ్యక్తిలో ఉంటే అలాంటి వ్యక్తి ఎవరు, అలాంటి వ్యక్తి మీకు ఏమైనా తెలుసా అని అడిగితే అప్పుడు నారద మహర్షి వాల్మీకి రాముల వారి గురించి చెప్తాడు. అప్పుడు రాముల వారి చరిత్ర రామాయణం మొదలవుతుంది. రాయటం వాల్మీకి మహర్షి మొదలెడతారు. దానికి అంత పవిత్రత ఉంది. ఎందుకంటే తల్లి దగ్గర తల్లి ధర్మం, తండ్రి దగ్గర తండ్రి ధర్మం, సోదరుడితో సోదరుడు, ఇలా ఎవరి ధర్మాలను వారికి కావలసిన విధంగా ఇవాళ ఈ దేశంలో మనం ఏ విధంగా ఒక వ్యక్తి ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అన్న దానికి నిదర్శనమే రామాయణం, రాముల వారి జీవితం. ఎక్కడ చూసినా ఏం చేసినా ఆయన న్యాయం ధర్మం మీదే మాట్లాడతాడు. ఎక్కడ ఏ తప్పు జరిగినా ఆ తప్పుని సరిచేసే పద్ధతిలోనే పోతాడు. చివరికి రావణాసురుడు వధ జరిగిన తరువాత కూడా రావణాసురుడికి అంత నీకు బాధ పెట్టిన రావణాసురుడిని కూడా కైలాసానికి వెళ్ళమని చెప్పి నీకు కైలాసానికి పంపించినటువంటి మనస్తత్వం. ఎందుకంటే రావణాసురుడిలో ఉన్న గొప్పతనాన్ని కూడా గుర్తించే వ్యక్తి రాముల వారు.